కాదు, మళ్ళీ ఒకసారి చెప్పు.
ఎడారి మతాలు లేకుండా పోతే చాలు, అందరూ బాగుంటే చాలు.
ఆహా, అద్భుతం. ఎడారి మతాలు పోతే అందరూ ఆటోమేటిక్గా బాగుంటారు.
ఆ మనోళ్ళు ఒకటండి, మనోళ్ళు కొట్టుకున్న మనుషులు మనుషులు ఒకరు కొట్టుకున్న డబ్బు పరంగా కొట్టుకుంటారు, అధికారం కోసం కొట్టుకుంటారు తప్ప గుండు పడేయడానికి ఎవరు కొట్టుకోడు.
అందులో ఇంకా అవును అవును
గుడి దాకా పోరు. ఒక మన గుడి దేవస్థానం కనుక మన చేతుల్లోకి వస్తే నాకు పెత్తనంగా ఉంటా, లేదా నేను కొందగా తింటా, నేను ఇంకొకరు కొంత తింటాను ఉంటారు తప్ప గుడిని ఆగం చేద్దామనేది ఎవరికి ఉండదు.
అవును అవును.
అది ఇంక వాస్తవం చెప్పిన సంవత్సరం క్రితం పాస్టర్లోకి వెళ్ళాము అనుకో నేను ఆగానండి. నేను పక్కా సెక్యులరు.
అమ్మో అమ్మో, గొర్రె అయిపోదువా?
అసలు గొర్రె అయ్యానండి, అయ్యి కాస్త అంటే గొర్రె లేటుగా అయ్యా, సింహాన్ని మాత్రం ఎమ్మటిని అయ్యా. అంటే అది Kanakadurgamma దయలే.
<laughs> Very very good very.
మన మా వాస్తవం చెప్పాలంటే మీరు ఒకళ్ళు, కరుణాకర్ సుగుణా గారు ఒకళ్ళు.
నాన్న నాన్న నాన్న
లలిత కుమార్ ఇదివరకు అడిగి ఎవరన్నా ఎంతమంది దేవుళ్ళు ఎందుకు, ముక్కోటి దేవతలు ఎందుకు ఎందుకనేవాళ్ళు. నాకు ఇప్పుడు అర్థమైంది. నేను ఒకటే చెప్పా, ముక్కోటి దేవతలు ఎవరంటే హిందుత్వం కోసం ఎవరైతే పోరాడుతున్నారో, మన దేశం కోసం ఎవరైతే పోరాడుతున్నారో ఆర్మీలో, వాళ్ళే దేవుళ్ళు.
నాన్న
వాళ్ళకి దండం పెట్టండి, వీళ్ళిద్దరే దేవుళ్ళు.
అల్లు సీతారామరావు నాన్న.
కానీ ఏంటంటే నేను ఎదువరకు సెక్యులర్ గా ఉన్నప్పుడు అందరూ బాగానే ఉన్నారు. ఇవాళ నేను కట్టరి హిందూ అయ్యి అందరూ బాగుండాలనుకున్నప్పుడు నేను పగయ్యి అందరికీ అర్థం కావట్లే.
నిజాలు చెప్తే ఎవడైనా దూరం అయిపోతారు.
నేను మా చుట్టాల్లో ఒకటి చెప్పానండి, ఇప్పుడు 3 లక్షలు పెట్టి ఫంక్షన్ చేస్తాను మీ మనవరాలకి. 3 లక్షలు పెట్టి ఖర్చు పెట్టేటప్పుడు ఒక 100 రూపాయలు హిందుత్వం కోసం పోరాడేవాడికి ఒక 100 రూపాయలు నీ వంతుకు సాయం చేస్తే ఒక ముద్ద అన్నం పెట్టినట్టు. రేపు వాళ్ళు బాగుంటారు, వాళ్ళ పిల్లగాళ్ళు బాగుంటారు. నువ్వు కోట్లు కోట్లు సంపాదించినంత మాత్రాన ఏం బాగోరు.
అవును
ఇలా బంగ్లాదేశ్ లో కోట్లు కోట్లు ఉన్న రోడ్డు మీద తీసుకొచ్చి చంపితే ఎవరు ఏం డబ్బులు వచ్చి కాపానియా?
అవును, అంతేగా.
అసలు నేను ఎడమరిచి మా సగం మంది సెక్యులర్ అండి. అసలు వాళ్ళకి తెలియట్లేదు.
సెక్యులర్ నా
ఇవాళ చేతిలో ఫోన్ ఉంది, ఎక్కడేం జరిగింది అర్థమవుతుంది, అన్ని కనపడుతుంది కంటికి.
Very good very good.
అసలు వాళ్ళకి తెలియట్లేదా, అర్థం కావట్లేదా, మైండ్కి ఎక్కట్లేదా? నాకు నేను పిచ్చోని అయిపోతున్నా అర్థం కాదు. ఇక్కడ మళ్ళీ ఎన్ని జరుగుతున్నా సరే మన హిందువులు ఇక్కడ మా నందిగామలో విజయవాడ దగ్గర నందిగామ పూలు పళ్ళు అందరూ ముస్లిమ్స్ దగ్గర కొంటున్నారు, వాళ్ళతో వ్యాపారం చేస్తున్నారు, వాళ్ళతో తిరుగుతున్నారు. అసలు
రేపొద్దున వాళ్ళ చేతే చంపబడతారు.
వీళ్ళు పోతారండి. ఇలా పిల్లగాలు, మన పిల్లగాళ్ళకి మనం ఇచ్చే ఆస్తులు ప్రాణాలు, బానిసత్వం ప్రాణాలు అండి ఇచ్చేది.
అంతే.
వాళ్ళ మనం మన పిల్లగాళ్ళకి మనకు నాకు ఇద్దరు కూతురు ఉన్నారు, నా ఇద్దరు కూతుర్లకు బానిసత్వం ఇవ్వకూడదు. నేను వాళ్ళని ఎవడో చంపకూడదు.
జరగబోయేది
నాకు నేను తెలుసుకుంది, నాకు ఇద్దరు అమ్మాయిలు చిన్న పిల్లగాళ్ళు, వాళ్ళు పెద్ద అయ్యాకైనా సరే వాళ్ళకైనా వాళ్ళ తర్వాత జనరేషన్కైనా బానిసత్వం బతకకూడదు, ఒకరి చేతులు చావకూడదు.
నాన్న.
నా 3 సంవత్సరాల అమ్మాయిని నేను రోడ్డు మీద వెళ్తా ఉంటే గుడి కనపడితే చేతులు దండం పెట్టుకుంటది.
అది బంగారు తల్లి.
రేపు ఫ్యూచర్లో ఏంటంటే ఒక గుడి కనుక పడేస్తే నా కూతురు మనసులో పడితే బాధ కలగాల.
బాధ కలిగితే అలాంటి 10 మందికి బాధ కలిగితే ఛత్రపతి శివాజీని తయారు చేస్తారు. వీళ్ళు కాకపోయినా ఇంకొకరు తయారు చేస్తారు. అమ్మాయి ఒకవేళ అమ్మాయి రుద్రమదేవి అయిద్ది, లేకపోతే శివాజీని తయారు చేసిద్ది.
డబ్బా అక్కర్లేదు చేశాను డబ్బా.
మనం ఇక్కడ విత్తనం అనేది మనం వెయ్యాలి. అందరూ బాగు కోసమే వేస్తున్నాం కదండి. ఇప్పుడు మనం ఏమన్నా ఎదుటి డబ్బులు చేసారా అంటే కొట్టి డబ్బులు తెమ్మని చెబుతున్నావా?
అవును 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 అవును.
వాడిని దోచుకోమని చెబుతున్నాం మనం ఏమన్నా?
మనకి లేదు అలాంటి లక్షణాలు మనకి లేవు నాన్న.
లేదుగా. మరి వీళ్ళు ఎందుకు మారట్లేదండి? నాకు అసలు పాస్టర్లో నేను చూసి చూసి పాస్టర్లోకి వెళ్తానండి. నేను కోమట్ల అబ్బాయినండి. నా టాకింగ్ పవర్ కానీ ఫుల్గా ఉంటుంది.
నాన్న నాన్న నాన్న
అసలు అంత అంత విరక్త పుట్టిస్తున్నారు, నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ ఒకడు నరసింహస్వామి బొమ్మ వేస్తాడు, పైన శిల బొమ్మ వేసుకుంటాడు.
అంటే నాన్న
వాడికి అసలు వాడిని ఏమన్నా అర్థం కావట్లేదు. ముందు వాడికి దండం పెట్ట బుద్ధి అవుతుంది. ఒక 100 రూపాయలు పూలదండ వేసి దండం పెట్టుకో బుద్ధి అవుతుంది.
అంటే సెక్యులర్ అంటే ఏమీ లేదండి, ఏదోలా బతికేయడం, సిగ్గు లేకుండా బతికేయడం ఆడే సెక్యులర్ అంతే.
సరే కరెక్టే, నేను బతుకుతానండి, బానిసత్వం బతుకుతా. రేపు ఈ మతాలు పెరిగిపోయి నా కుటుంబాన్ని చంపితే బానిసత్వం చేస్తాను. మరి నేను తగ్గుంటే నా కుటుంబాన్ని ఇంకా తగ్గుంచాలి ఇంకా ఫ్యూచర్లో
కాదు నాన్న, ఫ్యూచరే ఉండదు
ఏముండదు. బానిసత్వం వాళ్ళ కింద కాలు కింద చెప్పుకోకూడదు, కాలు కింద బతకాలి.
కదా.
లేకపోతే సరే మేము మాట చెబితే ఇప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. నేను కొంతమంది డిస్కస్ చేసి ఇదే మాట, అరే అందరూ ముస్లిమ్స్ అయిదాం, లేదా అందరూ క్రిస్టియన్ అయిదాం. ఇప్పుడు ముస్లిమ్స్ అయితే ఇప్పుడు పాకిస్తాన్ లో వాళ్ళ వాళ్ళు సత్తన్నారు. మరి ఒక కులం ఇంటి పేరు మారుతుందని మీరు వేరు మేము వేరు వాళ్ళే బాగుండి పెట్టుకుని సత్తన్నారుగా. వాళ్ళు సక్రమంగా ఏమన్నారు, అందరూ ముస్లిమ్స్ అయిదాం, అందరూ బాగుందంటే అందరూ ముస్లిమ్స్ అయిదాం, అందరూ అన్నాళ్ళు నమ్ముకుందాం.
అవును, కానీ లాజిక్ అడగకూడదు నాన్న. నువ్వు లాజిక్ అడగకూడదు. కోసుకో అంటే కోసుకోవడం, మొలుగు అంటే మొలగడం.
అదే ఇప్పుడు
ఇక నీతి, ఆలోచన, బుర్ర, ధర్మం, దైవం, దేశం ఇలాంటివి ఏమీ లేకుండా ఉంటే ఆ రెండు మతాల్లో ఉండొచ్చు నాన్న.
అదే
మానవత్వం లేని వాళ్ళకి ఆ మతాలు.
నేను అదే ఇప్పుడు రెండు మతాలు అయిదాం. ఇప్పుడు రెండు మతాలు ఏముంది, ఒకటేమో కూతురుని చేసుకోమని అంటాడు, ఒకటి ఇప్పుడు మన ఇండియాలో చెల్లిని చేసుకున్నారు కొంతమంది, కూతురుని చేసుకోమని ఒకటి చెబుతున్నారు, ఒకటి తల్లిని చేసుకొని సంతానం కలగదీయమని చెబుతున్నారు. వాళ్ళు మళ్ళా మతం ఎత్తులు పెరిగితే చాలనిపించింది. ఇక్కడ ఒక హిందూ అమ్మాయి ఉంది, వాళ్ళ ఆయన చనిపోయింది. ఒక సాహెబు ఆమె రెండో పెళ్లి చేసుకొని ఒక 50,000 పెట్టి కొట్టు పెట్టించింది. ఆమె ముస్లింస్లోకి వెళ్ళింది, వాళ్ళిద్దరు కూతురు ముస్లిం వెళ్ళింది. 50,000 పెట్టి కొట్టు పెట్టిస్తే వాడు సంపాదించి పెడుతుంది ఆమె. ఇప్పుడు ఏమైనా ఏం చేయాలా?
సేమ్ స్టోరీ అదే నందిగాంలో ఆరుగురు శెట్టిగారు అమ్మాయిలు మతం మారి లవ్ జిహాద్ గురయ్యారు. అంటే వాళ్ళని కూర్చోబెట్టి అసలు వాసవి కన్యకా పరమేశ్వరి ఎందుకు అగ్నిగుండంలో దూకింది, ఆవిడలా కదా ఉండాలి అనే విషయం వాళ్ళకి చెప్పాలి నాన్న. అన్నిదా భావించదు, ప్రయాణం ఉంది. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న, నాన్న హరే కృష్ణ నాన్న, హరే హరే హరే.
Thank you. నాకు ఫోన్ చేసి ధన్యవాదాలండి. సరే అండి, జాగ్రత్త జాగ్రత్త అండి, మీరు జాగ్రత్త అండి.